ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథంలో శ్రద్ధాత్రయ విభాగ యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారపు 9వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. వాటి యొక్క భావం మరొకసారి చూద్దాం. చేదు, పులుపు, ఉప్పు, కారం, వేడిగా ఉన్నవి, సారం లేకుండా ఎండిపోయినవి, దాహాన్ని కలిగించేవి, తినుటలో కష్టము, తిన్న తర్వాత బాధ కలిగించు అనారోగ్యకరమైన పదార్థాల యందు రజోగుణం గల వారికి శ్రద్ధ ఉంటుంది. ఉడికి ఉడకంది, రసం పోయింది, చెడిపోయి వాసన వచ్చేది, తిని మిగిలి వదిలివేసిన దాన్ని, పవిత్రత లేనిది అయిన ఆహారము తామసులకు ప్రీతిగా ఉంటుంది. ఫలం మీద కాంక్ష లేక శాస్త్రవిధి ప్రమాణాలను అనుసరించి యజ్ఞము చేయాలని మనస్సును నిశ్చయించి చేయు యజ్ఞము సాత్విక యజ్ఞమవుతుంది. మనసు ఫలితం మీద సంబంధించిన వాడై దంభముగా ఇతరులకు తెలియనట్లు చేయబడు యజ్ఞమును రాజస యజ్ఞమని తెలియము. శాస్త్రపద్ధతి లేనిది, అన్నదానం లేనిది, మంత్రము లేనిది, దక్షిణ లేనిది, అసలు శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞము తామస యజ్ఞము. దేవతల యందు, బ్రాహ్మణుల యందు, గురువుల యందు, జ్ఞానుల యందు భక్తి, శుచిత్వము, కపటం లేకుండా బ్రహ్మచర్య, అహింసా ప్రవర్తనము శరీర తపస్సు అని చెప్పబడుతుంది. పరులు బాధపడని మాటలు, ప్రియము, హితము, సత్యము గల మాటలు, ఇతరులకు మంచి చేయనట్లు మాట్లాడడం, వేదం అభ్యసించడము వాక్ తపస్సు అని చెప్పబడుతుంది. మనో నిర్మలత్వాన్ని, సౌమ్యమును, మౌనము వహించుటయు, జీవాత్మ కష్టసుఖాల్లో నిగ్రహంగా ఉంటయు, భావ సంశుద్ధి కలిగి ఉండుటయు మానస తపములు అని చెప్పబడును. ఫలాకాంక్ష లేక పరమశ్రద్ధతో యోగ్యత గల మనుజులు సలుపు ఈ త్రివిధ తపాలనే సాత్విక తపములని అంటారు. సత్కరింపు కొరకు, సన్మానం కొరకు, పూజ కొరకు దంభముగా చంచలము క్షయకరమునగు రీతిలో సలుపు తపము రాజస తపమవుతుంది. తెలివిలేనట్టి పట్టుదలతోడ తన కష్టమైన చేయు తపము పరుల వినాశనముకు చేయు తపమును తామస తపమని చెప్పబడును.
దానం చేయాలని ఉద్దేశం కలిగి ఉండి దేశకాల పాత్ర పాత్రలు తెలిసి బదులు మేలు చేయనట్టి సజ్జనునికి ఇచ్చే దానమే సాత్విక దానము అందరూ. ఈ సాత్విక దానం గురించి చాలా వివరంగా మనం తెలుసుకున్నాం, స్వామివారు అందించినటువంటి విషయము. ఇక 21వ శ్లోకం నుండి ఈరోజు మొదలుపెట్టి చెప్పుకుందాం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ఇది రాజస దానమునకు సంబంధించినటువంటి శ్లోకము 21వది. ఫలమునందు ఆశ, ప్రత్యుపకారమునందు ఆలోచన కలిగి అతి కష్టం మీద మనసులో బాధపడుతూ ఇచ్చు దానము రాజస దానమని చెప్పబడుతున్నది. ఈ రాజస దానంలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు దానం ఇస్తే ఇంకా దానము పొందిన వాడు ఉంటాడు కదా, స్వీకరించిన వాడు, వాడు ఏదో విధంగా మనకు మేలు చేస్తాడులే అని ఆశ కలిగి ఉంటుంది దానం ఇచ్చేవానికి. ఇంకా ఈ దానం చేస్తున్నా కదా, నాకు దీనివల్ల పుణ్యం వస్తుంది అని ఇంకా ఏమనుకుంటాడంటే, అయ్యో ఈ దానం ఇస్తున్నానే ఉన్నది పోతుంది అని లోపల లోపలే బాధపడుతూ ఉంటాడు. ఇటువంటి దానమే రాజస దానము అని తెలియజేస్తా ఉన్నారు మనకి ఈ శ్లోకంలో. ఇక తర్వాత తామస దానం గురించి 22వ శ్లోకంలో ఏం చెప్తున్నారో చూద్దాము. అదేశకాలే యద్దానమపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. మర్యాద లేక తిరస్కారపూర్వకంగా దేశకాలమును తెలిసి కొరక పాత్రుడగునో కాదో ఆలోచించకిచ్చే దానమే తామస దానము. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, దానం ఇచ్చేటప్పుడు తీసుకునేవానికి మర్యాదపూర్వకంగా ఇవ్వరు, విసిరి పారేసినట్లు ఇస్తారు. ఎవరన్నా అడిగితే తిరస్కారపూర్వకంగా ఇస్తారు. మరి ఇచ్చే సమయంలో కూడా కాల పరిస్థితి తెలుసుకోరు. అది ఎట్లా ఉంటుందంటే, వానాకాలం చెట్టుకి నీళ్ళు పోసినట్లే ఉంటుంది. అంటే అవసరం లేకున్నా కానీ దానం వేయడం అనేది, ఇంకా వీడి దానానికి పాత్రుడగునో కాదో కూడా చూసుకోకుండా ఇస్తూ ఉంటారు. అలాంటి దాన్నే తామస దానం అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా మనము మూడు రకాలైనటువంటి దానములు, తామస దానము, తర్వాత రాజస దానము, దానికంటే ముందు సాత్విక దానం గురించి మనము తెలుసుకున్నాము. ఇంతటితోటి మనకి శ్రద్ధాత్రయ విభాగ యోగం అనే అధ్యాయము అయిపోయింది. మిగిలిన శ్లోకాలు స్వామివారు వివరము వాటి గురించి చెప్పలేదు. ఎందువల్లంటే ఇవి మూడు శ్రద్ధలకు సంబంధం లేనటువంటి విషయములే కాకుండా గీతా బోధకు సంబంధం లేనటువంటి విషయాలు, భగవంతుడు తెలియజేయనటువంటి విషయాలు చెప్పినటువంటివి, భగవంతుడే తెలియజేయనటువంటి 6 శ్లోకాలు ఉన్నాయే, 6 శ్లోకాలు ఇక్కడ రాసి పెట్టారు. యోగశాస్త్రానికి సంబంధం లేనటువంటి శ్లోకాలన్నింటినీ కూడా స్వామివారు తీసివేశారు. ఇక్కడ కూడా ఈ 6 శ్లోకాలని తీసివేశారు. ఈ 6 శ్లోకాల్లో ఏం చెప్తా ఉన్నారంటే, ఇందులో ఓం తత్సత్ అనే మాట చెప్పారు. ఇంకా దీని గురించి ఏమంటున్నారంటే, యజ్ఞదాన తపాల్లో కలిగే దోషాలను పోగొట్టుతుంది అని అన్నారు. ఆ పదాలు పరబ్రహ్మ స్వరూపమని కూడా చెప్పారు. ఇంకా యజ్ఞదాన తపములందు మోక్షకాములు ఈ శబ్దాల్ని నామోచ్చారణ చేస్తూ ఉంటారని కూడా చెప్పారు. అయితే మొత్తం భగవద్గీతలో చూసినట్లయితే భగవంతుడు చెప్పిన భగవద్గీతలో బోధ అనేది ఒక పద్ధతిగా ఉండాలి, ఒకే పద్ధతి కలిగి ఉంటుంది. ఆయన మోక్షకాములకు యోగమే శరణ్యమని చెప్పాడు. పరమాత్మను తెలుసుకోవాలనుకునే వాళ్ళకి యజ్ఞదాన తపాలు సాధనాలు కావు అని కూడా స్పష్టంగా తెలియజేశాడు. అలాంటి భగవంతుడు మాట మార్చి ఇక్కడ మోక్షాసక్తులకు యజ్ఞదాన తపములు శరణ్యమని చెప్తాడా? అసలు చెప్పడు. యోగమే శరణ్యమన్నవాడు యజ్ఞదాన తపముల వలన మోక్షము వస్తుందని ఎలా చెప్తాడు? కాబట్టి ఇది భగవంతుడు చెప్పింది కాదు. భగవంతుడు గీతలో ఎక్కడ కూడా బాహ్య యజ్ఞాల గురించి అసలు చెప్పలేదు. ఉన్నాయే 2 యజ్ఞాలు, అవి ద్రవ్యయజ్ఞము, జ్ఞానయజ్ఞము. ఆ రెండు కూడా దేహంలో జరిగాయే, అంతేగాని బాహ్య యజ్ఞాల గురించి ఎక్కడా చెప్పలేదు. దానం అనేది ఏంటి అని కనుక చూస్తే, దానం అనేది గుణచక్రంలోని ఒకానొక గుణము. ఆ గుణం వలన ఏమొస్తుంది? ప్రపంచము సంబంధించిన కర్మే వస్తుంది. గుణవర్జితం వలన పరబ్రహ్మ తెలియబడతాడంటే మోక్షం వస్తుంది, అంతే. కానీ ఆ విధంగా చెప్పినటువంటి భగవంతుడు మోక్షానికి దానం పనికొస్తుందని ఎలా చెప్తాడు? దానం వలన ఏమొస్తుంది? పుణ్యం వస్తుంది, అంతే, కానీ మోక్షం రాదు.
దానం వలన ప్రపంచరీత్యా మంచి పెంపొందించవచ్చేమో కానీ మోక్షాన్ని ఏమాత్రము పొందలేము. ఇంకా తపస్విభ్యో అదిగో yogi అని చెప్పిండు. అంటే తపస్సు కంటే కూడా యోగమే గొప్పది, నువ్వు యోగివే కా, తస్మాత్ yogi భవార్జున అని ఎంతో గొప్పగా యోగం గురించి చెప్పిన భగవంతుడు ఇక్కడికి వచ్చి మళ్ళా తపస్సుని గురించి గొప్పగా చెప్తాడా? అలా చెప్పిందంటే అది అసత్యమే అవుతుంది. కాబట్టి యజ్ఞదాన తపాలను గురించి చెప్పబడిన ఈ శ్లోకాలు ఆరు కూడా కల్పితాలే. కాబట్టి ఓం అను దాన్ని గురించి అది ఏ వివరం నిచ్చున్నది, దాని సారాంశం ఏమి అని చెప్పిన వాడు దానికి తత్సత్ కలిపి పూర్ణం చేయడం అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఆంజనేయుడికి నామాన్ని పెట్టి ఇప్పుడు ఆంజనేయుడు అనవచ్చు అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి జ్ఞానాన్ని చేకూర్చలేనివి, అజ్ఞానం నిచ్చి సంశయాన్ని రేకెత్తించేటువంటివి. ఒకచోట భగవంతుడు చెప్పిన దానికి విరుద్ధంగా మరొక చోట చెప్పబడిన శ్లోకాలను ఇక్కడే కాకుండా మిగతా అధ్యాయాల్లో కూడా 3-4 చోట్ల తీసి పక్కన పెట్టారు స్వామివారు. హేతుబద్ధమైన జ్ఞాన జిజ్ఞాస పరులు మేము చెప్పిన మాటలను అర్థం చేసుకోగలని అనుకుంటామని తెలియజేశారు స్వామివారు. అలా మనకి ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగం మొత్తం కూడా అయిపోయింది. మనము వచ్చే వారము మోక్ష సన్యాస యోగం నుంచి మొదలుపెట్టి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం.